హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనము ఒక స్వీట్ అయితే చేయబోతున్నామండి. అదైతే పూల్ మఖనాతో చేస్తున్నాము. స్వీట్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి, చాలా బాగొస్తుంది స్వీట్. ఇది క్యారమిల్ పూల్ మఖనా అండి. ఇదైతే పూల్ మఖనాతో చేస్తున్నాము మనమైతే. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి పూల్ మఖనా మనకి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతావండి. మీకు కావలసే సూపర్ మార్కెట్లో కొనుక్కోవచ్చండి. ఇదైతే ఇది తామర గింజలండి. తామర గింజలు ఇవి. తామర గింజల్ని మనమైతే పూల్ మఖనా అనేసి అంటాము. చూడండి, మనమైతే ప్రాసెస్ తయారు చేసుకోవడానికి ముందైతే ప్యాకెట్ ఓపెన్ చేసి ఇందులో ఒక బౌల్లో అయితే వేసుకున్నాము. చూడండి, ఇలాగ వేసుకున్నాక మనమైతే చూడండి వేస్తున్నాము. ఇవైతే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇవి థైరాయిడ్, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా తినవలసిన ఒక ఫుడ్ అండి ఇదైతే స్నాక్. కంపల్సరీగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసుకోండి. వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళు కూడా పూల్ మఖనా తింటే మనకు వెయిట్ లాస్ అవుతారండి. పూల్ మఖనాలో చాలా బెనిఫిట్స్ ఉంటావండి మనకు. యాంటీ ఆక్సిడెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటావండి మనకు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వీటిని డైట్లో చేర్చుకుంటే చాలా మంచిదండి. షుగరు, బీపీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. ఇవి ప్యాకెట్ ఓపెన్ చేసినబట్టే మనకి ఇలాగా మెత్తగా ఉంటావండి కొంచెము. అయితే వాటిని మనం కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకుంటే ఏమిటంటే మనకి క్రిస్పీగా తయారవుతాయి. దానికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకున్నామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయట్లేదండి. ఆయిల్ వేయకుండానే వేయించుకుంటున్నాము. చూడండి, ఇలాగా స్లోగా వేయించుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే మనము కొద్దిగా క్రిస్పీ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను వేయించుకుంటున్నాను చాలా స్లోగా కలుపుకుంటూ, అప్పుడప్పుడు ఇలాగ కలుపుకుంటూ అయితే మనం మాడిపోకుండా చాలా స్లోగా వేయించుకుంటున్నామండి. చూడండి, మీరు కావాల్సిన కొంచెం పెద్ద గిన్నె తీసుకోవచ్చండి. నేనైతే కొంచెం చిన్న గిన్నె ఉందైతే ఇదే పెట్టుకున్నాను. మీరు లోతుగా ఉండే గిన్నెలో చేసుకుంటే ఇంకా ఫ్రీగా కలుపుకోవచ్చండి. చూడండి, ఇలాగ కలుపుతూ కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నాము. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా వేగుతున్నాయండి, కొంచెం కలర్ మారుతున్నాయి చూడండి. అలాగే ఇంకొక 10 మినిట్స్ అయితే వేయించుకోవాలండి మనం పూల్ మఖన. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. క్యారమిల్తో చేస్తున్నాం. ఇదైతే క్యారమిల్ పూల్ మఖనా అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ తినే వాళ్ళకైతే చాలా ఇష్టంగా తింటారండి ఇదైతే. చూడండి, ఇప్పుడైతే మనం వేయించుకున్నాక ఇలాగైతే ఉంటున్నవి చూడండి. చూడండి, ఇప్పుడైతే చాలా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. వీటితోనైతే మనం ఇప్పుడు క్యారమిల్ పూల్ మఖన అయితే చేస్తున్నాము. వీటిని తామర గింజలనే మనము పూల్ మఖన అనేసి అంటామండి. నేనైతే రెండు రకాలు చేద్దామనేసి రెండు కప్పులు అయితే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే మనం ఒక్కటే వెరైటీ అయితే చేస్తున్నాము, రెండు చేయట్లేదు. ఇంకో వెరైటీ అయితే నేను తర్వాత చేస్తానండి. ఇప్పుడైతే స్వీట్ చేస్తున్నాను. స్వీటు పూల్ మఖన అయితే చేస్తున్నాను. దానికోసం ముందుగా మనమైతే బెల్లం పౌడర్ ఉంటుంది కదండి, జాంగ్రీ అంటారు. బెల్లం పౌడర్ తీసేసుకొని ఒక బెల్లం పౌడర్ తీసేసుకున్నామండి. తీసేసుకొని ఒక స్పూన్ అయితే వేసాము మనము. స్పూన్ వేసుకోవచ్చు, ఇంకా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెమే చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువగా వేసాను. వేసేసి మనమైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నామండి. వాటర్ వేసుకొని ఇలాగ కలుపుకోవాలి చూడండి. ఇలాగ కలుపుకొని మనకు బెలూన్స్ వస్తూ ఉంటాయి చూడండి, బబుల్స్. బబుల్స్ వచ్చేటప్పుడైతే మనమైతే పూల్ మఖనా అయితే వేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే మనకి బబుల్స్ ఫామ్ అవుతున్నవి చూడండి. నేనైతే వేసాను, వేసేసి కలుపుతున్నాను చూడండి. ఇంకో కప్పు కూడా వేసుకుంటే ఇంకో కప్పు కూడా వేసుకోవచ్చండి మనము. ఇంకో కప్పు కూడా వేసుకొని కలుపుకుందాము చూడండి. నేనైతే కొంచెం తక్కువగానే వేసానండి బెల్లం పౌడరు. మీరు స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు చూడండి. నేను కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. మీరు కావాలంటే 2 స్పూన్లు, 3, 4 స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి చేస్తున్నాను, కొంచెం తక్కువగానే వేసాను చూడండి ఎలా ఉంటుందనేసి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి చూడండి. ఇలాగ వేసుకొని అయితే మనం మొత్తము బెల్లం పౌడర్కి మొత్తం కలిసేలాగైతే మిశ్రమానికి మొత్తం కలిసేలాగైతే కలుపుకున్నాము చూడండి. ఇంకొంచెం వైట్ వైట్గానే ఉంది కదా, ఇంకా మొత్తం పట్టాలండి. అందుకోసమే ఇంకో 5 నుంచి 10 నిమిషాలు అయితే మనం మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. ప్రతి పూల్ మఖనాకి మొత్తం మనం బెల్లము మిశ్రమం ఉంది కదండి, అదంతా పట్టాలండి. మనము బెల్లం కొంచెం తక్కువగానే వేసుకున్నాము, ఇంకొంచెం అయితే వేసుకోవచ్చండి మనం. ఇంకో స్పూన్ దాకా అయితే వేసుకుంటే మొత్తం చాలా బాగా సరిపోతుంది. నేనైతే కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా కొంచెం 2 స్పూన్లు అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఇలాగ వేసి అయితే మొత్తం నేను కలుపుతున్నాను. మొత్తం పట్టాలండి మనకు. ఇప్పుడైతే ఇలాగ అంటుకుంటున్నాయి కదండి, కొద్దిగా చల్లారితే ఏంటంటే మనకు ఈజీగానే వచ్చేస్తాయండి, ఒక్కొక్కటిగానే వస్తాయి ఇవి. ఇప్పుడైతే ఇలా అంటుకుంటున్నవి, కొద్దిగా చల్లారనిచ్చుకోవాలండి మనం. చల్లారనిచ్చుకుంటే అప్పుడైతే మనకి విడివిడిగా వస్తాయండి అన్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే చూడండి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను వేయించుకొని చూడండి. ఇప్పుడైతే ఇలా అంటుకున్నా కూడా మళ్ళీ అయితే ఈజీగానే వచ్చేస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే మనము ఒక ఎయిర్టెల్ బాక్స్లో వేసుకొని మనమైతే స్టోర్ చేసుకుంటే ఒక 10 డేస్ వరకు అయితే నిల్వ ఉంటావండి మనకు. పిల్లలకు పెడితే చాలా హెల్దీ ఉంటుందండి. హెల్దీ స్నాక్గా వీటిని పెట్టొచ్చు మనము. థైరాయిడ్, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా వీటిని డైట్లో చేర్చుకుంటే చాలా మంచిదండి. ఇందులో రిచ్ యాంటీ ఆక్సిడెంట్ అయితే ఉంటావండి, హెల్త్కి చాలా మంచిది ఇవైతే. మనకు ఈ ప్యాకెట్ అయితే సూపర్ మార్కెట్లో విరివిగా దొరుకుతుందండి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. మామూలు కిరాణా షాప్లో అయితే దొరకవండి ఇవైతే. సూపర్ మార్కెట్లో I mean DMart, మోరు అలాంటి వాటిలోనే దొరుకుతాయి చూడైతే. ఇప్పుడైతే నేనైతే వీటిని ఒక ఎయిర్టెల్ కంటైనర్లో అయితే వేసుకుంటున్నాను చూడండి.
బాక్స్లో అయితే వేసుకుంటున్నాను చూడండి. చాలా బాగొస్తాయండి ఇవైతే మనకి. చూడండి, బాక్స్లో వేసుకొని మనం స్టోర్ చేసుకుంటే చాలా బాగొస్తాయి. వేస్తుంటేనే సౌండ్ అయితే వస్తుందండి. చాలా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక మనం పెడితే చాలా ఇష్టంగా తింటారండి ఇవైతే. చూడండి, నేనైతే మొత్తంగా అంతా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను స్వీట్ రెసిపీ అయితే చేశానండి. ఇంకో రెసిపీ అయితే హాట్ అయితే చేస్తాను పూల మఖనతోని. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా నా రెసిపీ ట్రై చేయండి. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే వేసాను. వేసేసి మూత అయితే పెట్టుకున్నాను. కొంచెంగానే చేశానండి నేను ఇప్పుడు. తర్వాత అయితే హాట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన హెల్త్కి చాలా మంచివండి.